ఎట్లా అన్నా ఇంకా ఏదో మాట్లాడాలా, తెలుసుకోవాలా, తెలుసుకున్న తర్వాత మాట్లాడాలా.
నా సాయన వాటర్ బాటిల్ తెప్పి తొందరగా. లక్ష్మణ్ పోయినాడా?
ఒకే ఒకటి, వాళ్ళు నాకు సీటు ఇవ్వలేదు అనడం తప్పు. ఎన్నిసార్లు అయినా మీరే ఎమ్మెల్యే, కాకపోతే మీరు గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉండాలా, మీకున్నటువంటి పవర్స్ అధికారాలు ఇన్ఛార్జికి బదలాయించాలా అని చెప్పినప్పుడు నేను విభేదించడం జరిగింది. నేను ఒక ఎస్పీ ర్యాంక్ వాడిని కాబట్టి నేను ఒక స్టిక్కర్ ఎమ్మెల్యే కాదు, అది ఎవరైనా చేస్తారు, నాకు మాత్రం వద్దు, మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, నో ప్రాబ్లం అని నేను ఆ సీటును తిరస్కరించడం జరిగింది. ఇది ఈ విషయము ఫ్రమ్ the beginning నుంచి ఈ రోజు వరకు అదే చెప్తున్నాను. కానీ మీరేమో సీటు పోయింది, సీటు పోయింది, సీటు పోయింది అంటే సీటు ఎక్కడ పోవాల, సీటు అక్కడే ఉంది, సీటు నన్ను అడగలేన్నారు. దానికి కారణం ఏంటంటే నా యొక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎమ్మెల్యేకి ఇచ్చినటువంటి అధికారాలు ఏవైతే అధికారాలు ఉన్నాయో ఆ అధికారాలను వేరే వాళ్ళకు బదలాయించి నువ్వు డమ్మీగా ఉన్నామన్నప్పుడు నేను అలా డమ్మీగా ఉండను అని చెప్పి మీరు ఎవరికైనా ఇచ్చుకోండి అని చెప్పి నేను ఉండను అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత అన్ని పార్టీలకు సంబంధించిన వారు నాతో సంప్రదించడం జరిగింది. చివరకు నేను రాజశేఖర రెడ్డి గారికి నేను వీరాభిమాని, నా గాడ్ ఫాదర్ అని చెప్పేసి మొదటి నుంచి మీకు చెప్తూనే ఉన్నాను. మీరు కావాలంటే ఒక రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఆమెకు సపోర్ట్ ఉండాలన్నటువంటి ఉద్దేశంతో నేను ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీలో మీ పాత్ర ఎలా ఉంది?
పార్టీ ఆదేశానుసారం పార్టీ ఏమి ఆదేశిస్తే ఆ పని చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. కానీ నాకై నేను మాత్రం ఇది కావాలా అది కావాలా అని అడగను. వాళ్ళు పార్టీ ఏది చెప్పినా దానికి నిబద్ధతతో పనిచేస్తా అని చెప్పి చెప్తాను.